అహరోను మీదను చూడండి, మోషే అభిషేక తైలములో కొంతయు తీసుకొని ఏం చేశాడు? అహరోను మీద పోసెను, ప్రతిష్ఠించెను. నూనె పోసి అతనును అభిషేకించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకనే నూనె పోస్తున్నప్పుడు, మీ తల మీద నూనె పోస్తున్నప్పుడు దేవుడు మీ ఒంటిలో ఉన్న వ్యాధులను, బలహీనతలను దేవుడు తొలగిస్తున్నాడు. నూనె ద్వారా స్వస్థపరిచే శక్తిని ఇస్తున్నాడు. ఆయన నామములో ప్రార్థన చేసినప్పుడు, యేసు ప్రభు నామములో ప్రార్థన చేసి మీకు నూనె ఇచ్చినప్పుడు ఆ నూనెలో దేవుని అభిషేకాన్ని, దేవుని మహిమను విడుదల చేస్తాం. అందువల్ల మనం నూనె రాసుకుంటున్నప్పుడు మనం బాగుపడతాం. ప్రభు చాలా స్పష్టంగా చెప్పాడు కదా, చూడండి అన్నమాట. అభిషేక తైలములో కొంచెము తీసుకొని అహరోనును అభిషేకించవలెను. నిర్గమకాండము 29:20లో మనం చూసినట్టు నూనె తీసుకొని ఈ రోజున ప్రత్యేకంగా మనము అభిషేకించబడాలి. నూనెతో మనం తాకబడాలి, నూనెతో అంటబడాలి. 23వ కీర్తనలో ఏమన్నాడు? 23వ కీర్తన 6వ వచనం, నేను బ్రతుకు దినములన్నింటిలో నీ కృపాక్షేమములు ఏమంటే వచ్చును. పైన వచ్చి చూడండి, ఎన్నో వచ్చిన అది? కీర్తనలు 23వ కీర్తన 5వ వచనం. నూనెతో నా తలాంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొరలు. నూనెతో నా తల అంటి ఉన్నావు అంటే మీ తల మీద నూనె పోస్తున్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఆరోగ్యముతో ఉంచుతున్నాడు, స్వస్థపరుస్తున్నాడు, విడుదల కలిగిస్తున్నాడు. నూనెతో అంటబడాలి. గట్టిగా చేత తాకబడుతున్నామో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. తోడుగా ఉండి ఏం చేస్తారంటే, మనకి విరోధంగా ఎవరైతే లేస్తారో, మన గురించి ఎవరైతే విరోధంగా మాట్లాడతారో, దినవృత్తాంతముల గ్రంథము 16వ అధ్యాయం 21-22, నేను అభిషేకించిన వారిని ముట్టవలదనియు ప్రవక్తలకు కీడు చేయవద్దని సెలవిచ్చి ఉన్నాడు. ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు, వారి నిమిత్తము రాజులను గద్దించెను.